జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య బ్రహ్మపదం. 2024వ సంవత్సరం మార్చి మాసం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గోచార పరిస్థితులు, ప్రాచీనమైనటువంటి సంఖ్యాశాస్త్రం మరియు గవ ప్రశ్నని సంయుక్తం చేసుకుంటే మేషరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా అందులో ఎక్కువగానే మంచి ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. దైనందిన జీవితంలో జీవిత లక్ష్యం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నంలో ఎన్ని పరీక్షలు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా జీవిత లక్ష్యాన్ని సాధించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఎప్పటి నుండో దాచుకున్నటువంటి ధనం మీ భవిష్యత్తు అవసరాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం అన్యాయంగా ఖర్చు అయిపోవటం, మీరు ఊహించినటువంటి దానికంటే కూడా ఖర్చులు అధికమవటం సంఘర్షణకు కారణమైనప్పటికీ కూడా తప్పని పరిస్థితుల్లో మీ అంచనాను మించి ధనాన్ని ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం తప్పకుండా ఏర్పడుతుంది. ప్రజా సంబంధమైనటువంటి వృత్తి, ఉద్యోగం, రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంది. మంచి పదవులు వస్తాయి. టికెట్లు ఆశించేటువంటి వారికి అనుకూలవంతంగా ఉంది. ఖచ్చితంగా ఎన్నికలు, ప్రజా సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించి మీరు గనక ప్రయత్నం చేస్తే పదవీ ప్రాప్తి యోగాన్ని కలిగి ఉంటారు. దైనందిన జీవితంలో ఎంతో కాలంగా మీకు సంబంధించినటువంటి జీవిత లక్ష్యంగా మీరు అనుకుంటున్న ముఖ్యమైనటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయి. అయితే వ్యక్తిగతమైన జీవితంలో విరామం లేకుండా, విశ్రాంతి లేకుండా అనునిత్యం మీకోసం అనే కంటే కూడా మీ వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని త్యాగం చేసి కుటుంబం కోసం, సన్నిహితుల కోసం మీరు పడేటువంటి శ్రమ కారణంగా ఎంతో కాలంగా శరీరంలో నిద్రాణమై ఉన్నటువంటి ఒక చిన్న ఆరోగ్యపరమైనటువంటి అంశం మీకు ఇబ్బందిగా మారవచ్చు. దీని కారణంగా కొంతకాలం విశ్రాంతి తీసుకోవటమో, విరామం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి.
దేశ కాలమాన పరిస్థితులు, వాతావరణం అయినటువంటి అంశాలు, మీ శరీరంలో జరిగినటువంటి కొన్ని మార్పులు, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఒక చిన్న ఇబ్బందికి కారణమై కొంతకాలం విరామం, విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితులు ఖచ్చితంగా ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య అనుకూలవంతమైనటువంటి అన్యోన్యమైనటువంటి ప్రేమానుబంధాలు కొనసాగుతూ ఉంటాయి. కానీ మూడో వ్యక్తి యొక్క అతిజోక్యం వల్ల మీరు అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితంలో ఉన్నప్పటికీ మూడవ వ్యక్తి మీ ఇద్దరి యొక్క వ్యక్తిగతమైన జీవితంలో కలుగ చేసుకోవటం వల్ల ఏవైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, మీరు చేయనటువంటి పొరపాటుకి సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా తప్పకుండా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, వ్యాపార భాగస్వాముల మధ్య అవ్వచ్చు, మూడవ వ్యక్తి వల్ల ఏదైనా సరే మీరు వినకూడని మాట విన్నా, మీ జీవిత భాగస్వామి గురించి కానీ మీ గురించి కానీ ఎవరైనా దుష్ప్రచారం చేసినా విన్నటువంటి విషయాలన్నీ కూడా వాస్తవమని ఎప్పుడూ కూడా మీరు నమ్మద్దు. మీరిరువురు కూడా ఒకరికొకరు అభిముఖంగా కూర్చొని ఈ విషయాల్ని చర్చించుకోవటం వల్ల ఏది వాస్తవం, ఏది అవాస్తవం, కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా ఎందుకు ఈ విషయాల్ని చెప్తున్నారన్న విషయం మీకు తెలిసిపోతుంది. భగవత్ సంబంధమైన అనుగ్రహం చేత జీవిత లక్ష్యం, ఆర్థికపరమైనటువంటి అంశాలు, వీటన్నిటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే అనుకూలవంతమైనటువంటి పరిస్థితులే తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ గర్భవాసాన జనించిన సంతతి, వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, వీటి గురించి ఎక్కువగా మీరు ఆలోచన చేస్తారు. వాళ్లకు సంబంధించిన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఏం చేస్తే జీవితంలో త్వరితగతిన వీరు స్థిరపడతారు, లేదా వారికి సంబంధించినటువంటి శుభకార్యం, వివాహం, జీవితానికి సంబంధించిన స్థిరత్వం, వీటన్నిటి గురించి కూడా ఎక్కువగా మీరు ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. ఎంతో కాలం క్రితం కొంతమంది వ్యక్తుల దగ్గర మీరు అప్పుగా తీసుకున్నటువంటిది లేదా సహాయం పొందినటువంటిది, ఈ విషయానికి సంబంధించి మీరు మరిచిపోయారనుకుంటున్నా ఒక అప్పు లేదా రుణం, ఈ రుణదాతల నుండి మళ్ళీ ఒత్తిడి మొదలవుతుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు మీరు అడగగానే సహాయం చేసి ఉంటారు. మీరనుకుంటారు వాళ్ళకి మేము ఎంతో సహాయం చేసాం, అందుకే మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వీళ్ళు ప్రతి సహాయం చేశారని మీరు అనుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు సహాయం చేసినట్టుగా భావన చేయక మీకేదో అప్పిచ్చామని, వారిచ్చినటువంటి అప్పుని మీరు మర్చిపోయారని ఉన్న ఫలంగా ఆ రుణాన్ని కట్టమని మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది. పాత రుణాలు తీర్చగలుగుతారు. ఆర్థిక సంస్థలు లేదా కొంతమంది వ్యక్తులు, సంస్థల ద్వారా కొత్త రుణాలను చేస్తూ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, జీవిత లక్ష్యం కోసం మీరు తప్పనిసరిగా రుణాన్ని చేసైనా సరే మీ జీవితాన్ని నిర్మించుకునేటువంటి ప్రయత్నాన్ని మాత్రం తప్పకుండా చేసేటువంటి పని ఉంది. సన్నిహితమైనటువంటి బంధుమిత్ర వర్గానికి సంబంధించిన వ్యక్తులు మీరు సాధిస్తున్నటువంటి ప్రగతిని చూసి వాళ్ళలో తీవ్రమైనటువంటి అసూయ, రాగద్వేషాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. సన్నిహితమైనటువంటి మిత్రులు, బంధువులు అనుకున్నటువంటి వాళ్ళు కూడా సమాజంలో మీకు పెరుగుతున్న ఖ్యాతిని చూడలేక నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కొంతమంది శత్రువులు నిఘా నేత్రంలాగా మిమ్మల్ని అనుక్షణం కూడా గుర్తిస్తూ, గమనిస్తూ ఏవైనా పొరపాటు జరిగితే ఇబ్బంది పెడదామన్నటువంటి ఉద్దేశం చేత ప్రయత్నాన్ని కొనసాగించిన భగవంతుడి యొక్క అనుకూలత ఒకటి, మీ యొక్క మంచితనం, ఎక్కడా పొరపాటు చేయనటువంటి తత్వం కలిగినటువంటి మీరు వాళ్లకు చక్కగా బుద్ధి చెప్పగలుగుతారు. శత్రువులు ఎన్ని ప్రతిబంధకాలు, ఇబ్బందులు సృష్టించినప్పటికీ కూడా వాటన్నిటినీ ఖచ్చితంగా అధిగమింప చేసుకునేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా జరిగేటువంటి అవకాశం ఉంది. మేషరాశి జాతకులకి కొన్ని కృత్రిమమైనటువంటి ఇబ్బందులు బంధుమిత్ర వర్గం నుంచి, అనుకూల శత్రువుల నుంచి, ప్రత్యర్థుల నుంచి ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తు చక్కగా ఉంది. మొండితనం, పట్టుదలతో కూడిన జీవన విధానంతో మీరు అనుకున్నది మాత్రం తప్పకుండా సాధించి తీరేటువంటి అవకాశం కనపడుతున్నట్టుగా మనం భావన చేయొచ్చు.
విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైన కాలం. పోటీ పరీక్షలో ఖచ్చితంగా వృత్తి ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. మీరు రాసే పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. భవిష్యత్ అంతా కూడా సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. మేషరాశి జాతకులు ఈ మాసంలో మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికను పరమ ప్రశస్తవంతమైనటువంటి శివరాత్రి పర్వదినం నాడు ఏదైనా ప్రాచీనమైనటువంటి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి గోక్షీరంతో కానీ, కనీసం శుద్ధ జలం మంచినీటితో కానీ పరమేశ్వరుణ్ణి ఏకవార రుద్రాభిషేకం చేయించడం వల్ల యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. బుధవారం పూట ఉదయం పూట కానీ సాయంకాలం పూట కానీ విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి ఆలయ ప్రాంగణానికి వెళ్ళటం, విష్ణుమూర్తిని ఆరాధన చేయటం, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కనుక పారాయణ చేసిన, విన్న, చదువుతున్న జాతకంలోని సమస్తమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ పరిహారాలు పాటించటం వల్ల మీ జీవన గమనంలో ఒక ముఖ్యమైనటువంటి లక్ష్యాన్ని ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకంలో కనపడుతుంది.